బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. తిరుపతి గోవిందరాజస్వామి ఆలయంలో మంటలు చెలరేగాయి. అర్ధరాత్రి మంటలు అంటుకున్నాయి. ఇక అర్ధరాత్రి కావున అక్కడ భక్తులు కూడా ఎవరు లేరు, పెద్దగా ప్రమాదం కూడా ఏం చోటు చేసుకోలేదు. కానీ ఆ గోవిందరాజస్వామి ఆలయం చుట్టూ ఉన్నటువంటి మండపాలకు సంబంధించి ఏవైతే ఎండాకాలం వేసినటువంటి మండపాలు, షాపులకు సంబంధించినటువంటి పందిర్లు, షాప్లో ఉన్నటువంటి బొమ్మలు, షాప్ సామాగ్రి మొత్తం కూడా కాలిపోయాయి. సో తిరుమల తిరుపతి దేవస్థానంలో అంటే ఎప్పుడో ఒకసారి ఇలాంటి ఘటన చోటు చేసుకుంటూ ఉంటుంది. ఎందుకు ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటాయి? రీసెంట్గా కూడా ఒక ఘటన చోటు చేసుకుంది. ప్రభుత్వ తప్పిదమా లేదా టీటీడీ పాలక మండలి తప్పిదమా అనే వార్తలు బయటికి వస్తూ ఉంటాయి. సో రీసెంట్గా టీటీడీ కొత్త బాడీ ఎన్నికైంది, కొత్త కమిటీ, టీటీడీ బోర్డు మెంబర్లు, టీటీడీ చైర్మన్గా టీవీ ఫైవ్ బిఆర్ నాయుడు ఆయన చైర్మన్గా రీసెంట్గా నియమితులయ్యారు. సో ఆయన చైర్మన్గా నియమితులైన మొట్టమొదటిసారి చాలా వరకు కూడా ఇలాంటి ఘటన చోటు చేసుకోవడం నిజంగా ఆయన కూడా ఒక రిమార్కే. బయట వీడియోస్ కూడా ట్రోల్ అవుతున్నాయి. బిఆర్ నాయుడు అంటే T T D board member, T T D board చైర్మన్గా అయిన తర్వాత ఈ పేరు చాలా రోజులు యాది ఉంటుంది అనే విధంగా టీవీ ఫైవ్ మూర్తి కూడా కామెంట్ చేసిన తీరు, ఆ కామెంట్స్, ఆ తర్వాత ఈ అగ్ని ప్రమాదం అన్ని కూడా వీడియోలు రెండు కలిపి వైరల్ అవుతున్నాయి. ట్రోల్కి గురవుతున్నాడు బిఆర్ నాయుడు. అంటే చాలా రోజులు యాది ఉంటుంది అన్నారు. ఈ విధంగా మీ పాలక మండలి ఉందా, చైర్మన్గా ఈ వ్యవహారం ఈ విధంగా ఉందని. వాస్తవానికి ఎవరైతే హెడ్గా ఉంటారో ఏ డిపార్ట్మెంట్ కన్నా టీటీడీ చైర్మన్గా బిఆర్ నాయుడు ఉన్నాడు. ఏది ఏమైనప్పటికీ మంచి పక్క పెడితే ఏదైనా ఇలాంటి ఘటన చోటు చేసుకున్నా, ఏదైతే ఘటన జరగకూడని ఘటన జరిగినా కూడా అది ఖచ్చితంగా ఆయన్నే ఫేస్ చేయాల్సి ఉంటుంది. బాధ్యులు కూడా చైర్మన్ ఉంటారు. ఈ విధంగా వీడియోస్ అయితే ట్రోల్ అవుతున్నాయి. దీనికి సంబంధించిన వార్త చూద్దాం. గోవిందరాజస్వామి ఆలయం వద్ద భారీ అగ్ని ప్రమాదం, షాప్లో ఒక్కసారిగా మంటలు, ఘటనలో రెండు దుకాణాలు దగ్ధం. తిరుపతిలోని గోవిందరాజస్వామి ఆలయం సమీపంలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. గురువారం తెల్లవారుజామున ఆలయం ముందు భాగంలో ఉన్న ఓ షాపులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. మంటలు ఆలయం ముందరున్న చలువ పందిళ్ళు అంటుకున్నాయి. ఇక చలువ పందిర్లు ఉన్నాయి, మొన్నటి వరకు ఎండలు కొట్టినాయి. సో చలువ పందిర్లు వేసుకున్నారు ఒక షాప్ వాళ్ళు, అవన్నీ కూడా అంటుకున్నాయి. మంటలను చూసి భయంతో ఆలయ సమీపంలోని లాడ్జ్ నుండి భక్తులు బయటికి వచ్చి పరుగులు తీశారు. ఇక స్థానికులు భారీ మంటలను చూసి ఫైర్ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. ఫైర్ సిబ్బంది ఘటనా స్థలికి చేరుకొని మూడు అగ్నిమాపక యంత్రాలతో మంటలను ఆర్పివేశారు. తెల్లవారుజామున కావడంతో భక్తులు ఎవరు లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఇక షాపుల్లో ఉన్న ఇత్తడి సామాన్లు, బొమ్మలు పూర్తిగా దగ్ధమయ్యాయి. ఈ ఘటనలో మరో షాపు కూడా దగ్ధమైంది. ఓ దుకాణంలో విద్యుద్ఘాతం కారణంగానే అగ్ని ప్రమాదం జరిగినట్టు అధికారులు తెలిపారు. తిరుమల తిరుపతి దేవస్థానం చాలా వరకు కూడా చాలా పరమ పవిత్రం, కలియుగ దైవం తిరుమల వెంకటేశ్వరుడు అంటారు. నిజమే అది ఖచ్చితంగా. చాలా వరకు కూడా చాలామంది తిరుపతికి వెళ్ళని వాళ్ళు, అంటే తిరుమల కొండ కిందంతా తిరుపతి, కొండపైన తిరుమల, తిరుమల కొండ అనేది ఒక మహాప్రపంచం, అది ఇంకో ప్రపంచంలాగా అనిపిస్తుంది. కింది నుంచి పైనకి నలభై ఐదు కిలోమీటర్లు సరే, మనం ట్రావెల్ చేసుకున్న కిలోమీటర్స్ చూసుకున్నా, వెళ్ళేటప్పుడు కౌంట్ చేసుకున్నా కూడా నలభై ఐదు కిలోమీటర్ల పైనే ఉంటుంది వెళ్ళడమే. అలాంటి ఒక ప్రపంచంలాగా ఉంటుంది తిరుమల కొండ. ఎప్పుడు ఎవరు కూడా ఎవ్వరు దర్శించుకోలేని వాళ్ళు ఇప్పటివరకు కూడా తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని వాళ్ళు ఒకసారి వెళ్తే కనుక వాళ్ళు ఎవ్రీవేర్ పోకుండా ఉండరు. అంత పరమ పవిత్రమైనటువంటి ఆలయం. అసలు అక్కడ అక్కడ ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్ నిజంగా ఏ గుడి దగ్గర ఉండదు, అంత పరమ పవిత్రంగా ఉంటుంది. అక్కడ అన్నిటికీ కూడా అంటే మొత్తం అందరూ కూడా భక్తిభావంతోనే ఉంటారు. కొండ చుట్టూ కూడా భక్తిభావంతోనే ఉంటారు. అన్నీ కూడా నిషేధం, మనకు అందరికీ తెలిసిందే. అప్పుడప్పుడు కొన్ని ఎవడో ఏదో పట్టుకొని తాగడం, ఏదో సిగరెటో గుట్కానో కనబడి తాగడం, తినడం, అక్కడ అవన్నీ కూడా న్యూస్ వస్తుంటాయి. కానీ చాలా అన్నీ కూడా నిషేధితం ఉంటుంది. కొండపైన చాలా పరమ పవిత్రంగా ఉంటుంది. నిజంగా అక్కడ పూసే ప్రతి పువ్వు కూడా ఆ వెంకటేశ్వర స్వామికి అంకితం అనే విధంగా అక్కడ ఉంటుంది. సో అలాంటి పరమ పవిత్రమైన కొండపైన అప్పుడప్పుడు ఇలాంటి ఘటనలు జరుగుతాయి. ఇక్కడ మాత్రమే ఈ గోవిందరాజు స్వామి ఆలయం జరిగిన ఘటనలో అక్కడ ఎవరికి కూడా ఏం హాని జరగలేదు. చలవ పందిర్లు కాలిపోయినాయి, షాపు దగ్ధమైందని ఎలాంటి నష్టం అయితే లేదు. సో బిఆర్ నాయుడు ఆయన చైర్మన్గా ఉన్నారు. ఏది మంచైనా ముఖ్యంగా ఏదైనా చెడు జరగకూడని ఏదైనా జరిగినా కూడా ఖచ్చితంగా ఆయనే బాధ్యులుగా ఉంటాయి. వీడియోస్ కూడా బాగా వైరల్ అవుతున్నాయి. నిజంగా రెడీగా ఉంటాయి కొన్ని సోషల్ మీడియా టీంలు. ఎప్పుడు ఏ ఘటన జరిగినా ఘటనని ఎవరికి ఆపాదిద్దాం అనే విధంగా అయితే వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు చాలా బాధాకరం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.